నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే 4-5 రోజుల క్రితం అయితే మన ఛానల్ అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి బెంగళూరు చెందిన ఒక సార్ అయితే నాకు ఒక 50,000 రూపాయలు అడ్వాన్స్ పంపి ఈ బండి అయితే తీసుకున్నారండి. ఈ రోజు అయితే ఈ బండి ఫుల్ పేమెంట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఈ బండి కంటైనర్కి ఇచ్చి బెంగళూరు వరకు అయితే పంపిస్తున్నానండి. రైట్, ఈ ఈ ఈ బండి సందర్భంగా మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను నేను. ఏంటంటే ఢిల్లీలో బండి కొనే ప్రాసెస్ ఎలా ఉంటుందన్నది ఒకసారి అయితే మీకైతే వివరంగా చెప్తాను. ఇంతకుముందు కూడా ఒకసారి నేను చెప్పాను, మళ్ళీ ఒకసారి అయితే మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏదైనా సరే బండి మనం ఢిల్లీలో బండి కొంటే మనం దాని పూర్తి పేమెంట్ కట్టిన తర్వాతనే, అంటే ఒక 10,000 రూపాయలు కూడా వాళ్ళు ఆగరండి. మనం పూర్తి పేమెంట్ కట్టిన తర్వాతనే మనకి బండి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తారు. దాని తర్వాత దాన్ని మనం ఎన్ఓసి తీయించుకొని రిజిస్ట్రేషన్ చేసుకునే బాధ్యత ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత కూడా ఆ ఆర్సీ కార్డు అయితే వాళ్ళకైతే మనం చూపించాల్సింది ఉంటుంది. సో మీరు మాకు పంపిస్తే మా ఎవరి ద్వారా అయితే బండి కొన్నారు అంటే నేననే కాదు, నా ద్వారా నాలాంటి చాలామంది ఉన్నారు. ఎవరి దగ్గర అయితే బండి కొన్నారో వాళ్ళకి మీరు ఆర్సీ కార్డు పంపిస్తే అదే ఆర్సీ కార్డు నేను వాళ్ళకి పంపిస్తే అప్పుడు ఆ బండి పూర్తి పని అయిపోతుంది. రైట్, ఇంకా ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, ఈ బండి నేను ఒకసారి అమ్మానండి. ఈ బండి వచ్చేసి నేను 2015 2.5 G variant అండి. 90,000 తిరిగింది, ఒరిజినల్ బండి, ఏపీసీ కూడా రీప్లేస్ కాలేదు. షోరూమ్ ట్రాక్ పంపించమంటే షోరూమ్ ట్రాక్ పంపించాను. దాని తర్వాత బండి రిపోర్ట్ అడిగారు, క్లియర్గా చెప్పాను. అంతా ఓకే అని అనుకున్న తర్వాత 7,70,000 రూపాయలకి ఈ బండి నేనైతే సార్ వాళ్ళకైతే ఇప్పించానండి. 6,62,000 రూపాయలు బండి కాస్టు, 8,000 రూపాయలు అయితే ఎన్ఓసి అవుతుంది. ఇది యూపీ బండి కాబట్టి 8,000 రూపాయలు దీని ఖర్చు అవుతుంది, ఇంక్లూడింగ్ అది కూడా అందులోనే. 7,70,000 రూపాయలకి ఢిల్లీలో నేను సార్ వాళ్ళకి ఇప్పించిన తర్వాత సార్ ఏమన్నారంటే కొంత పేమెంట్ చేసిన తర్వాత ఈరోజు ఎన్ఓసి కోసం కొంచెం డబ్బులు ఆపుదామండి అని చెప్పేసి అన్నారు. నేను క్లియర్గా చెప్పాను, సార్ ఎన్ఓసి కోసం డబ్బులు అయితే ఆగరండి, ఢిల్లీలో ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత మనకు బండి ఇస్తారన్నారు. దాని తర్వాత ఏం చేశారు సార్ అయితే ఈ బండికి ఫుల్ పేమెంట్ చేశారు, బండి పేమెంట్ అయిపోయింది. దాని తర్వాత సార్ నా కమిషన్ డబ్బులు 20,000 ఇవ్వండి సార్ అని అంటే, ఎన్ఓసి ఇవ్వలేదు కదా నువ్వు, ఎన్ఓసి వచ్చిన తర్వాత నేను ఇస్తాను, నేను ఇయ్యనని చెప్పట్లే కదా నీకు, ఎన్ఓసి వచ్చిన తర్వాత ఇస్తా అని చెప్పేసి అని అంటున్నారు. ఒకసారి మీరు దయచేసి అర్థం చేసుకోండి, మేము ఇంత దూరం వచ్చి కష్టపడి ఒక బండి ఎక్కడ ఉంది అని వెతికి వెతికి పట్టుకొని, మంచి క్వాలిటీ బండి వెతికి పట్టుకొని 10 జాగాలు తిరగాలండి. ఒక బండి కావాలంటే, మంచి బండి కావాలంటే 10 ప్లేసెస్ తిరగాలి, 10 చోట్ల కాదు ఇంకా ఎక్కువ కూడా తిరగాల్సి ఉంటుంది. బండి వెతికి పట్టుకొని దాని షోరూమ్ ట్రాక్ తీసి మేమే తీయించుకుంటామండి, ఎవరు కూడా వాళ్ళు తీపియరు డీలర్, మేము సొంతంగా తీపించుకుంటాం. షోరూమ్ ట్రాక్ తీయించుకొని బండి మొత్తం చెక్ చేసుకొని వీడియో పెట్టి అన్నీ చేసిన తర్వాత ఇదంతా ఎందుకు చేస్తున్నామండి, మా కమిషన్ వస్తుందనే కదా. అది మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళు కష్టపడుతున్నారు కదా, వాళ్ళ కమిషన్ మనం ఎందుకు ఆపాలని చెప్పేసి అని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వరకు అయితే నన్ను అయితే ఎవరు కూడా కమిషన్ డబ్బులు ఆపుతానైతే ఇంతవరకు అయితే ఎవరు అనలేదు. ఇప్పుడు ఈసారి అన్నారు కాబట్టి ఇంకా ముందట ఎవరైనా అంటారేమో అని చెప్పేసి అని మీకు క్లుప్తంగా అర్థం కావాలని అయితే వీడియో అయితే చేస్తానండి. మీరు కష్టపడేది కేవలం కమిషన్ డబ్బుల కోసమే అండి. ఆ డబ్బులు కూడా మీరు ఆపుతా అంటే అది సరైన పద్ధతి కాదు. 7,70,000 రూపాయలు పెట్టి బండి కొన్నారు, 20,000 రూపాయలు నాకు ఇస్తే బండి ఇంకా నేను అంటే మీకు క్లియర్గా చేసి పెట్టలేదా, లేకపోతే 20,000 రూపాయలు ఆపకపోతే నేను బండి పేపర్ లేకుండా పారిపోతానండి? నాకు అర్థం కాదు. ఎంత సింపుల్ లాజిక్ సార్ ఇది. 7,70,000 పెట్టి బండి కొన్నారు, 20,000 రూపాయలు నమ్మట్లేదు మీరు. 20,000 ఇస్తే ఇంకా మొత్తం పేమెంట్ ఇస్తే ఈయన పని చేయడు అది ఇది అని చెప్పి. నేను ఎన్ని బండ్లు అమ్ముతూ ఉంటానండి నెలకి, మీరు చూస్తూనే ఉంటారు. ఏ బండి అయినా పేపర్లన్నీ పెండింగ్ ఏమైనా ఉన్నాయా? ఏ బండి కూడా పేపర్ పెండింగ్ పెట్టుకోను. ఇంకొకటి ఏంటంటే ఢిల్లీలో బండి కొనాలంటే ఫస్ట్ మనిషి మీద నమ్మకం ఉండాలండి. ఆ నమ్మకం లేదనుకోండి బండి కొనడం అనవసరం. ఇంకా ఎవరైనా సరే నా ద్వారానే కదండి, ఏ యూట్యూబర్నైనా సరే మీరు కొనాలి అని అనుకుంటే అతని మీద నమ్మకంతో బండి కొనండి. అతనే బండి ఇప్పించాడు, అతనే పేపర్లు ఇస్తాడని అతన్ని నమ్మి అతనితో డీల్ చేయండి. అంతేగాని 20,000 ఆపితే తొందరగా ఇస్తాడు, 50,000 ఆపితే తొందరగా ఇస్తాడు, 10,000 ఆపుకుందాం, 20,000 ఆపుకుందాం, అవి చేస్తే ఆపుతారంటే రేపొద్దున ఇప్పుడు 20,000 ఆపారు మీరు, దాని ఎన్ఓసి రావడానికి మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ మేము అప్లై చేపిస్తాం, మీ పేపర్లు మీకు ఇచ్చే బాధ్యత మాదే ఉంటుంది, అంత క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు మీరు 20,000 ఆపారు, 20,000 ఆపితే దీని నెల ఒక 6 నెలల దాకా దీని ఎన్ఓసి రాదు. 6 నెలల తర్వాత సార్ ఎన్ఓసి రాలేదని మీరు నన్ను అడిగితే మీరు కూడా పూర్తి పేమెంట్ ఇచ్చారండి, మాకు ఇలే కదా ఏమి, మా 20,000 మీ దగ్గరే ఉన్నాయి కదా, ఏం ప్రాబ్లం లేదంటే సరిపోతుందా? అట్లా చెప్పడం కరెక్ట్ కాదు కదండి. మీరు మమ్మల్ని నమ్మి బండి కొంటున్నారు, మీకు పేపర్లు ఇచ్చే బాధ్యత మాది ఉంటుంది. మీరు ఎవరో మాకు తెలియదు. ఈ బండి ఇక్కడ మేము డెలివరీ తీసుకునేటప్పుడు అఫిడవిట్, పోలీస్ రిపోర్టు ప్రతి ఒక్కటి ఎంక్వైరీ చేసుకొని, అఫిడవిట్ చేయించుకొని, నోటరీ చేయించుకొని, మాతోటి వేలి ముద్రలు, మా పాన్ కార్డు, మా ఆధార్ కార్డు, మాతో సంతకాలు పెట్టించుకొని బండి తీసుకొని మరీ ఇస్తారు. ఇక్కడ మీ ఎంత రెస్పాన్సిబిలిటీగా బండి తీసుకొని మా పేరు మీద ఇప్పుడు ఏదన్నా ఈ బండి మీకు పంపిస్తున్నామండి, ఈ బండి మీరు తీసుకెళ్తారు, రేపొద్దున మీరు తీసుకున్న తర్వాత మీ చేతిలోనే మంచి చెడు ఏదైనా జరుగుతుంది, అప్పుడు దాన్ని ఎవరు బాధ్యులండి? ఇక్కడ డీలర్ వచ్చి మమ్మల్ని పట్టుకుంటాడు, నువ్వే తీసుకుపోయినావు కదా బండి, ఏం చేసినావు అని చెప్పేసి అని. రిజిస్ట్రేషన్ అయిపోయిన దాకా మాదే బాధ్యత ఉంటుంది. మేము అంతగానో నమ్మి మేము చేస్తున్నప్పుడు మీరు మమ్మల్ని నమ్మడానికి 20,000 రూపాయలు తర్వాత ఇస్తామండి అని అంటే మంచిగా అనిపించలేదు సార్ ఈ విషయం అయితే. సో ఇది ఎందుకంటే మీ గురించే కాదండి, మీలాగా ఎవరైనా ఆలోచన ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి ఆలోచన ఉంటే దయచేసి ఎన్ఓసికి డబ్బులు ఆపుదాం, ఒక 50,000 ఆపుదాం, 1,00,000 ఆపుదాం, తర్వాత ఇద్దాం, లేదా ఆయన కమిషన్ తర్వాత ఇద్దాం, వచ్చినప్పుడు ఇద్దాంలే అనే ఆలోచన ఉంటే దయచేసి నా ద్వారా డీల్ చేయకండి ఎవరైనా. ఎందుకనంటే నా పని ఎంత క్లియర్గా ఉంటుందో, నేను మంచి మంచి బండ్లు ఎలా వెతికి పట్టుకుంటానో నా పని కూడా అంతే క్లియర్గా ఉంటుందండి. అంతేగాని 20,000 ఆపి 30,000 ఆపి తర్వాత ఇస్తామండి, ఎన్ఓసి రానియండి, మేము మొత్తం ఇచ్చేసినాం కదా, మళ్ళీ అది కూడా మొత్తం మేము నమ్మి మిమ్మల్ని నమ్మాను. అవును మొత్తం నమ్మారు, 7,70,000కు నమ్మారు, 20,000 రూపాయలు నమ్మకం లేదండి? 20,000 రూపాయలు ఇస్తే ఇక మొత్తం తీసేసుకొని పారిపోతామా? ఏమో సార్ నాకు అర్థం కాలేదు. మనిషికి అయితే చాలా బాధ అనిపించిందండి నాకైతే.
చాలా అంటే చాలా బాధ అనిపించింది ఈరోజు. ఇంకొకటి ఏంటంటే ఈ బండి గురించే కాదు, ఇటువంటి వాళ్ళు ఇంకెవరైనా ఆలోచన ఉంటే, ఇలాంటి ఆలోచన ఉంటే వాళ్ళకు కూడా క్లియర్గా అర్థం కావాలని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. దయచేసి నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి, ఏమనుకోవద్దు. ఎందుకనంటే నాకు మనసులో చాలా బాధ అనిపించింది ఈ విషయం గురించి, అందుకోసమనే క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ఇప్పుడు ఈ బండి నేను ఇప్పుడు గ్రే 4 నడుస్తుంది ఇక్కడ ఢిల్లీలో, డీజిల్ బండి తిరగనియట్లేదండి. సో ఇప్పుడు ఈ బండి నేను గుర్గాన్ దాకా పంపించాలి. దగ్గర దగ్గర ఢిల్లీ సిటీలోనే ఒక 20-25 కిలోమీటర్లు అయితే తిరుగుతూ ఉంటుంది బండి. 25 కిలోమీటర్ తర్వాత బార్డర్ అయితే దాటుతుంది. ఒక నెంబర్ కూడా నేను హైడ్ చేశాను, కెమెరాలో కూడా క్యాప్చర్ పడుతుంది అని చెప్పేసి అంటే ఒక నెంబర్ కూడా వైట్ టేప్ అయితే పేసి పెట్టాను నేను, ఎందుకంటే కెమెరాలో కూడా పడకుండా అని చెప్పేసి అని. సో ఈ బండి అయితే ఇప్పుడు నేనైతే అక్కడ పంపించేస్తానండి. ఎవరైనా సరే నమ్మకం ఉంటేనే ఒక వ్యక్తితో డీల్ చేయండి. అది నేననే కాదు, నాలాగా చాలామంది పని చేసుకునే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. నమ్మకం ఉంటేనే వాళ్ళతోటి డీల్ చేయండి, నమ్మకం లేకపోతే కొనకండి. మీరే డైరెక్ట్గా రండి, వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళిపోండి ఢిల్లీ. ఓకే సార్, ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. Okay sir, thank you. 90,000 తిరిగిందండి. 2.5 G variant, 2015 model అండి. First owner vehicle. దీనికి 3 కీస్ ఉన్నాయంటే 2 కీస్ కవర్లో నుంచి కూడా ఓపెన్ చేయలేదు, అవి కూడా పంపించేస్తున్నాను నేను. ఒక కీ అయితే యూజ్ చేస్తున్నారు, 2 కీస్ అయితే కవర్లో నుంచి కూడా ఓపెన్ చేయలేదు, అది కూడా పంపించాను. దీనికి నో క్లైమ్ బోనస్ కూడా ఇంకా 35% అయితే నడుస్తూ ఉంది. ఇంకా 2025 మార్చ్కి వరకు, ఫిబ్రవరికి అయితే దీనికి ఇన్సూరెన్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అంటే కేవలం 90,000 తిరిగింది, 7 సీటర్ వెహికల్. చాలా అంటే చాలా బాగుందండి, సిల్వర్ కలర్ వెహికల్. దీని గురించి అయితే చాలామంది నాకు ఫోన్ చేశారు. సార్కి ఇలాంటి ఆలోచన ఉంది అని అనుకుంటే ఖచ్చితంగా నేను ఈ బండి ఆ సార్కి అమ్మేవాడిని కాదు, వేరే వాళ్ళకి ఇచ్చేవాడిని. సో ఇక ఇంతకుముందు కూడా అడిగారని చెప్పేసి నేను సార్కి కాంప్రమైజ్ అయ్యి ఇచ్చాను. ఏదో ఒకటి సరే మంచో చెడో తీసుకున్నారు, అయిపోయింది. ఈ వీడియో ద్వారా ఇంకా 10 మందికి తెలవాలని చెప్పేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. నన్ను తప్పుగానే ఉంటే మాట్లాడి ఉంటే క్షమించండి సార్. ఓకేనా, thank you.